Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న ఈ జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. అపోస్తలుడైన పౌలు ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్న మాట, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను. అపోస్తలుడైన పౌలు క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నారట. ఇప్పుడు జీవించుచున్న జీవితము ఇకను జీవించువాడను నేను కాను. క్రీస్తుతో సిలువేయబడ్డారు, ఇప్పుడు జీవించే జీవితము నేను కాను. అంటే తన యొక్క పాత జీవితము క్రీస్తు కొరకు సిలువేయబడడం అంటే ఇకపై లోకానికి మనము బానిసలం కాదు, మనము స్వతంత్రులం. పాపానికి చనిపోయాము, దేవునికి సజీవంగా మనం జీవిస్తూ ఉన్నాం. సో మన యొక్క జీవితము ఎలా ఉండాలి ఏంటి అంటే అపోస్తలుడైన పౌలు చెప్తున్నట్లుగా క్రీస్తుతో కూడా సిలువేయబడిన వారు ఇక వాళ్ళు జీవించరు, వారిలో క్రీస్తు జీవిస్తూ ఉంటారు. క్రీస్తు నాయందు జీవించుచూ ఉన్నాడు. మనము ప్రభువులో ఉన్నప్పుడు మనం చెప్పవలసిన మాట ఏంటి అంటే, ఇకను జీవించువాడను నేను కాను, నేను క్రీస్తు కొరకు సిలువ వేయబడి ఉన్నాను. క్రీస్తు కొరకు సిలువ వేయబడి ఉన్నారు అంటే ఏ విషయాలు మన క్రీస్తు కొరకు సిలువ వేయబడాలి అని మనం చూసినట్లయితే, మన జీవితం పాప జీవితం అంతా కూడా పాపానికి ముందు బానిస అయిపోయిన జీవితాన్ని క్రీస్తుతో పాటు సిలువ వేయవలసిన అవసరత ఉన్నది. క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటే అక్కడ అర్థం ఏంటి అంటే, వారు లేస్తారు, వారిలో ఉన్న ఆ కోరికలు, పాత పద్ధతులు, పాపాత్మకమైన జీవితము, క్రీస్తును అగౌరవపరిచే కోరికలు, ఆ విధంగా మనం ఇప్పుడు క్రీస్తును చంపేస్తూ ఉన్నాం. కాబట్టి మనము అవి మనలో ఉన్నప్పుడు మనకు క్రొత్త కోరికలు ఉన్న ఆయన కోరికలు పాలించడం ప్రారంభించాలి. అంటే శరీరంతో ఉన్న విషయాలు, శరీర కోరికలు, ఆయన్ని అగౌరవపరిచే పరిస్థితులు, కోరికలు అవన్నీ కూడా క్రీస్తుతో పాటు మనం సిలువ వేయబడుతూ ఉన్నాం కాబట్టి వాటన్నిటినీ పాతిపెట్టి నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడు నేను కాను అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు సిలువ వేయబడిన వ్యక్తి ఆయన చెప్తున్న మాట, నా ఆయన ఉద్దేశం చెప్తూ ఉన్నా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటే ఎందుకంటున్నారు అంటే, ఇకను జీవించేది నేను కాను, నా ఉద్దేశాలు, నా తలంపులు, నా నా అన్నది నాకు ఏమీ లేదు, నా కోరికలు సిలువలో నేను విడిచిపెట్టేశాను. సో పాపాత్మకమైన పరిస్థితిని నేను ప్రభువుని అగౌరవపరిచిన పరిస్థితులను, కోరికలను వాటన్నిటినీ కూడా నేను క్రీస్తుతో పాటు వాటన్నిటినీ కూడా నేను పాతిపెట్టేశాను. ఇప్పుడు క్రీస్తే నాలో జీవిస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు జీవించేది శరీరమందు జీవించుచున్న ఈ జీవితం నన్ను ప్రేమించిన నా కొరకు తన్ను తానే అర్పించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచు ఉన్నాను. ఇప్పుడు నేను జీవిస్తూ ఉన్నాను ఎంతో చక్కగా. ఎలా జీవిస్తున్నానంటే క్రీస్తు యేసునందలి విశ్వాసం మూలముగా నేను జీవిస్తూ ఉన్నాను. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా క్రీస్తు కొరకు జీవించే జీవితం మనకు కావాలి. క్రీస్తుతో ఐక్యంగా చనిపోయేది మన పాత కోరికలు, పాత పద్ధతులు, విషయాలు. అయితే మనం క్రీస్తులో నూతనత్వం మనము పొందుకుని ఉండాలి. క్రీస్తు కొరకు మనం జీవించేవారుగా మన జీవితం మార్చబడాలి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరుచునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడలమైన మేము నీ ఆత్మతో నింపబడాలి నాయన. అపోస్తలుడైన పౌలు చెప్చూ ఉన్నాడు, నేను క్రీస్తు కొరకు జీవిస్తాను, ఇక నేను జీవించే జీవితం అంతా కూడా క్రీస్తుదే, ఇప్పుడుది కాదు. నాలో క్రీస్తున్నారు, నేను క్రీస్తులో ఉన్నాను. నాలో ఉన్న క్రీస్తు నా పాత జీవితాలన్నిటినీ కూడా పాతిపెట్టేశాడు. నూతనత్వంతో, నూతన శక్తితో నేను నిలబడి ఉన్నాను. సో అపోస్తలుడైన పౌలు ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా అదే విధంగా ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ సమయమందు నీ బిడ్డలు ప్రభువా ఎవరెవరైతే మీ కొరకు జీవించాలని వారు ఆశపడుతూ ఉన్నారో ప్రభువా, వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మీరు వారిని కనికరించి నీ కృపతో నింపండి నాయనా. నీ ఆత్మతో వారిని అభిషేకించేది నాయనా. క్రీస్తు నేను క్రీస్తు కొరకు నేను సిలువ వేయబడి ఉన్నాను అని తను చెప్తున్నట్లుగా నాయన మేము కూడా మా యొక్క పాత పద్ధతులు, మా అలవాటులు నాయన, అలాంటి పరిస్థితులన్నిటినీ క్రీస్తులో ప్రభు మేము దూరంగా ఉంచుతూ ఉన్నాం తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. అలాగే నా ప్రియ ప్రభువా, క్రీస్తు మాయందు ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. దేవ, మా జీవితాల్లో క్రీస్తు మాయందు ఉండునట్లుగా, క్రీస్తు కొరకు మేము జీవించినట్లుగా నీ ఆత్మీయ అభిషేకం మాకు కావాలి. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరు మాయందు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నా తండ్రి, సమస్తము మీకే చెందాలి. అట్టి విధంగా మీ కార్యాలు వారిలో జరిగించి మీరు మహిమ తెచ్చుకొనమని నాయన, నీ దిన దీవెన దినాశీర్వాదాలు మా మీద ఎల్లప్పుడూ ప్రవహింప చేయమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.